అయితే ఉంది. 7,500 కొద్దిగా డిస్కౌంట్ మీద అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో దీన్ని అన్బాక్సింగ్.
హలో అండి, welcome to our channel. ఈరోజు మనం నాటుకోడి చికెన్ పులుసు చేసుకుందామండి. దానికోసం 1 కేజీ చికెన్ తీసుకొని కడిగి పెట్టుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని కుక్కర్లో చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు యాడ్ చేసుకుందాం. ఇంచి చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు, జీలకర్ర, షాజీరా కానీ జీలకర్ర కానీ వేసుకోండి. అవి లైట్గా కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక 2 ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయినాక కొంచెం ఒక హాఫ్ స్పూను మనం లైట్గా ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాము. స్మెల్ రాకుండా అండి చికెను. తర్వాత మనం మసాలా యాడ్ చేసుకుందాము. నాటుకోడి చికెన్ తింటే హెల్త్కి చాలా మంచిదండి. మామూలు దానికన్నా ఇది తినటానికి ఇష్టపడండి, అదే ఇది తినటానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి ఎక్కువ. కంటిన్యూగా కాకపోయినా అప్పుడప్పుడైనా తినండి. స్కిన్తో ఇదైతే స్కిన్తో ఇస్తారు మనకి. బాయిలర్ చికెన్ అయితే స్కిన్ దొరకదు కదండి. స్కిన్ తింటే చికెన్లో స్కిన్ చాలా మంచిదంట హెల్త్కి. చాలామంది తెలియక తినరు. ఓకే అండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాము ఒక హాఫ్ స్పూను. అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకుందాము మనం. ఈ చికెన్కి వాటర్ ఏం పోయక్కర్లేదండి, కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. అందులో వచ్చే వాటర్తోనే ఉడకనిద్దాము. ఫ్రై అయిపోయిందండి. మనం దీనికోసం మసాలాలు ఈరోజు మనం రోట్లో నూరుకుందాము. చికెన్ యాడ్ చేసుకుంటున్నాం కదా. చికెన్ కడిగేటప్పుడు మనం ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళు ఆల్రెడీ పసుపు వేసి కాల్చిస్తారు కాబట్టి స్మెల్ రాదు చికెను. డైరెక్ట్ కడిగేసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఓకే, ఇలా ఈ విధంగా చికెన్ యాడ్ చేసుకొని ఒకసారి ఆనియన్స్ చికెన్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు, తగినంత ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందామండి. నేనైతే సాల్ట్ వేయట్లేదండి, కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. చికెన్లో కల్లుప్పే టేస్ట్ అండి. పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. ఇప్పుడు రెండు కలిసేలాగా కలుపుకొని జస్ట్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. కుక్కర్కి విజిల్ వాషరు తీసేసి మూత పెట్టి అందులో వాటర్ కొంచెం రిలీజ్ అయ్యే వరకు కొంచెం సేపు మగ్గనిద్దామండి. అలా మగ్గుతున్నప్పుడు మనం మసాలా కోసం రెడీ చేసుకుందాము. నేను టమోటాలు 2 మీడియం సైజ్ టమోటాలు తీసుకొని కట్ చేసుకుంటున్నానండి చికెన్లో వేయటానికి.
లాస్ట్ టమోటాలు మధ్యలో వేస్తే బాగుండిద్దండి. చూడండి, కొంచెం వాటర్ వచ్చినాయి కదా చికెన్లో లైట్గా. మనం కారం కూడా యాడ్ చేసుకుందాము. కేజీ చికెన్ కదండి, నేనైతే కేజీకి 2 స్పూన్లు కారం యాడ్ చేస్తానండి. మేము కొంచెం తక్కువ కారం తింటాము. స్పైసీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి కారం. మాకైతే 2 స్పూన్లు సరిపోతుంది. ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసాం కదండి. ఇప్పుడు మనం కలిసే విధంగా మూడింటిని కలిసి చికెన్కి పట్టే విధంగా కలుపుకుందాము. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. జస్ట్ కలుపుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసుకొని కొంచెం ఆ ఉప్పు కారం అనేది చికెన్కి పట్టే విధంగా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడకనిద్దామండి చికెన్ని. అప్పుడు ఉప్పు కారం పీసెస్కి బాగా పడుతుంది. చూడండి, ఇప్పుడు టమోటా యాడ్ చేసుకుందాము. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, 2 టమోటాలు యాడ్ చేసుకుందామండి. బాగా పండిన టమోటాలు నావైతే. కొంచెం పచ్చిగా ఉండి అట్లా ఉన్న టమోటాలు అయితే మీరు ఇంకో టమోటా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, అందులో వాటర్ రావాలి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు చాలండి. 2 నిమిషాలు అలా మగ్గనిచ్చి వదిలేద్దాము. చూడండి, ఈ విధంగా వచ్చింది కదండి. ఇప్పుడు చికెన్లో వచ్చే వాటర్తోనే మనం చికెన్ని బాయిల్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేయొద్దు. విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్స్ అండి, మీడియం ఫ్లేమ్లో రావాలి. ఇవి వచ్చేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాము. 2 స్పూన్లు ధనియాలు, కొంచెం చెక్క, ఒక ఇంచు చెక్క, 2-3 యాలకులు, 2-3 లవంగాలు యాడ్ చేసుకుందామండి. మీ దగ్గర బిర్యానీ ఆకు ఇష్టపడితే మసాలాలో అది కూడా యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా ఉండిద్ది కదండి, కావాలంటే అది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాతోటి ఫ్రై చేసుకోవచ్చు. మనం ఒక ఇంచు కొబ్బరి తీసుకుందామండి. కొబ్బరి ఎక్కువ ఏమి వేగనవసరం లేదు, లైట్గా వేడి చేయడానికి సరిపోతుంది కదా. ఇవి వేగిన తర్వాత కొంచెం కొబ్బరి యాడ్ చేసుకుందాము. మీ దగ్గర గసగసాలు కనుక ఉంటే గసగసాలు యాడ్ చేసుకోండి. అవి చికెన్కి గసగసాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది టేస్టు. ఒకవేళ గసగసాలు లేవు అనుకుంటే నువ్వులైనా యాడ్ చేయొచ్చండి. నువ్వులు ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, గ్రేవీ కోసమే కదా, బాగుంటుంది నువ్వులు యాడ్ చేసుకున్నా కానీ. 2 స్పూన్లు గసగసాలు అయితే సరిపోతుందండి కేజీకి. వేగిపోయినాయి మసాలాలు, కొంచెం ఎక్కువ వేగక్కర్లేదు కాబట్టి గసగసాలు నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నానండి. 2 స్పూన్లు జస్ట్ అలా వేడి చేసి తీసేస్తే సరిపోతుంది. ఇవి ఇప్పుడు మనం రోట్లో దంచుకుందామండి. ఫ్రెష్గా దంచుకుంటే చాలా బాగుంటుంది మసాలా, అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇందాక కూడా నేను అల్లం వెల్లుల్లి చాలా తక్కువ వేసానండి. ఇప్పుడు అది కూడా యాడ్ చేసుకుంటాను. ఇది మెదిగిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటాను. మీ దగ్గర కనుక రోలు ఉండి అవైలబుల్ టైం ఉంటే మాత్రం మీరు కంపల్సరీ మసాలా ఇలాగే చేసుకోండి. ఎప్పటికప్పుడు దంచుకున్న మసాలా కూర టేస్ట్ చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మెదిగిపోయింది కదా. కొంచెం అల్లం ఇందాక చాలా తక్కువ వేసానండి నేను, అందుకే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను సరిపోను. అల్లం చిన్నులపాయి వేసి వీటితో పాటే కలిపి దంచేస్తున్నానండి నేను. పౌడరు మెత్తగా ఉండాలి కదా, ముద్దలాగా వచ్చేదాకా స్మూత్గా అయ్యే వరకు దంచుకుంటానండి. కొంచెం ఒక్కడన్నా ఒక్కరు పొలుకున్నా పర్లేదండి, ఏం కాదు, తీసేయచ్చు. మెత్తగా మెదిగే వరకు దంచుకుందాము. చూడండి, చాలా వరకు మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ స్మెల్, మసాలా స్మెల్ అనేది పోకుండా బౌల్ మీద మనం మూత పెట్టుకోవాలండి. మసాలా స్మెల్ అనేది అప్పుడు పోకుండా చాలా బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. 4 విజిల్స్ రావాలండి, నాటుకోడి కాబట్టి. అదైతే ఉడికిపోయింది. ఇంకొకవేళ 4 విజిల్స్ ఉడకలేదు అనుకుంటే మీరు ఇంకో విజిల్స్ రా పెట్టొచ్చండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదండి, అది వేసి కలుపుకుందాము. కలిపి వాటర్ ఏమి యాడ్ చేయకుండా కొంచెం సేపు దీన్ని కూడా, ఈ మసాలాను కూడా ముక్కలకి పట్టే విధంగా మూత పెట్టి ఒక 2 మినిట్స్ 1 మినిట్ అలా వదిలేద్దామండి. ఫ్రై అవ్వాలి కదా, చికెన్తో పాటు ఫ్రై అవుతాయి మసాలా. అప్పుడు చూడండి, మూత పెట్టేసుకుందాము. కుక్కర్కి విజిల్ తీసేసి మూత పెట్టేసుకుందామండి. తర్వాత మనం మూత తీసి చూద్దాము ఎలా ఉందో. ఓకే, ఇలా మసాలా పట్టే స్మెల్, వేగిపోయిన స్మెల్ వస్తున్నాయండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాము. దీనికి కొంచెం ఎక్కువ వాటర్ వేయాలండి, తిక్కుగా ఉండటం కన్నా చారు చారుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్, ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అలా పోస్తున్నానండి. గ్లాస్ కానీ గ్లాసున్నర కానీ కొంచెం చారుగా ఉంటేనే ఈ నాటుకోడి అనేది బాగుంటుంది. తిక్కుగా గుజ్జు గుజ్జుగా గ్రేవీగా కన్నా ఇలా చారుగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే కొంచెం తగ్గించుకోండి. ఉప్పు కారం ఇప్పుడు చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు కాబట్టి కొంచెం యాడ్ చేసుకున్నాను ఉప్పు అయితే. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మనం ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది నాకు చికెను పీసెస్. ఆల్రెడీ మనం విజిల్ రాని 4 విజిల్స్ రానిచ్చాం కాబట్టి ఉడుకుతుందండి. నాటుకోడి చికెన్ అనేది మరీ స్మూత్గా అవ్వదండి, కొంచెం గట్టిగానే ఉంటుంది పీసు. అందుకని మీరు ఉడకలేదు అనుకోవద్దు, అదే టేస్ట్ అండి అలా ఉంటేనే. ఇప్పుడు మనం కొత్తిమీర కట్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. చికెన్లో ఉడికిపోయింది కదా, కొత్తిమీర యాడ్ చేసుకుందాము. మంచి స్మెల్ వస్తుందండి మాకు చికెన్ అయితే. చూడండి, ఈ విధంగా కొత్తిమీర చల్లాం కదా, మనం ఒక మూత పెట్టేసుకొని కదపకుండా ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా వదిలేద్దామండి. ఫ్లేవర్ చికెన్కి బాగా పడుతుంది. ఈలోపు ఇంకా చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా చికెను. చాలా మీ దగ్గర కసూరి మేతి ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. మీకు కనుక నచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి.